బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే అడవి బిడ్డలు ఉన్నారో, agency ప్రాంతం ఉందో వాళ్ళ మీద యుద్ధం ప్రకటించింది. ఆ ప్రాంతం యొక్క సహజ వనరుల్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో అనేక చట్టాలని తారుమారు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జీవో నెంబర్ త్రీ ఉంది. జీవో నెంబర్ త్రీ ప్రకారం వంద శాతం ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వకుండా సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఆ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో వంద శాతం ఇవ్వకూడదని. వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని రాష్ట్రపతి ద్వారా ఉత్తర్వులు జారీ చేసి వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకు బీజేపీ ప్రభుత్వం చేయలేదు అంటే agency ప్రాంతంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించే దగ్గర తీవ్రమైన నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే కాదు, ఆ ప్రాంతానికి సంబంధించిన దానిలో కాఫీ రైతులకు సంబంధించిన గిట్టుబాటు ధర లేదు, మిరియాల రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఆ పంటలు పండిస్తున్న వాటికి జీసీసీ ద్వారా కొనుగోలు చేయాలి. ఈరోజు జీసీసీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతో అవి నడాలి. ఆ జీసీసీకి ఇస్తున్న నిధులు కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలో వ్యవహారం చేస్తున్నారు. అదే కాదు, దళారీలకి ఉపయోగపడే పద్ధతిలో చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈరోజు మనం agency ప్రాంతానికి సంబంధించిన దాంట్లో సహజ వనరులకు సంబంధించి ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్కి సంబంధించిన దాంట్లో పీసా చట్టం ఉంది. ఆ పీసా చట్టం ప్రకారంగా గ్రామ సభ చాలా కీలకమైంది. ఆ గ్రామ సభ ఏ ప్రాంతానికి సంబంధించి ఏవి చిన్న తీర్మానం చేసినా దాన్ని రాష్ట్రపతి అట్లాగే రాజ్యాంగం ఆమోదించాలనేది కూడా స్పష్టంగా పేర్కొంది. ఈరోజు పేసా చట్టాన్ని పక్కన పెట్టి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఈరోజు భూములు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. హైడ్రో ఎలక్ట్రిసిటీ పేరుతో ఈరోజు అదానీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అదానీ కంపెనీలకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పచ్చి దుర్మార్గం. ఎందుకంటే అది వన్ ఆఫ్ సెవెంటీ ఉంది. వన్ ఆఫ్ సెవెంటీ అంటే గిరిజనేతరులు ఎవరు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టడం కానీ, లేదనుకుంటే గిరిజన భూములు కొనుక్కోవడం కానీ ఉండకూడదని సుప్రీంకోర్టే చెప్పిన ఒక స్పష్టమైన తీర్పు. ఆ తీర్పుని పరిరక్షించాల్సిన కేంద్ర ప్రభుత్వం కేంద్రం నుండే చట్టాలు మారుస్తూ ఈరోజు హైడ్రో ఎలక్ట్రిసిటీ పేరుతో అదానీ కంపెనీకి ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే agency ప్రాంతాన్ని ప్రైవేటు కంపెనీలకి అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పచ్చి దుర్మార్గమైంది. అదే కాకుండా అటవీ భూములు పట్టాలు ఏవైతే ఉన్నాయో, పోడు పట్టాలు భూములు ఏవైతే ఉన్నాయో రెండు వేల నాలుగులో ఒక చట్టం తీసుకొచ్చారు. పదేళ్ళు పాటు ఎవరైతే సాగు చేసుకుంటారో పది ఎకరాల వరకు వాళ్ళకి భూములు ఇవ్వచ్చు, ఆ రకంగా ఇచ్చేదానికి అవకాశం ఉందని. ఈ రోజు వరకు వచ్చేసరికి యాభై శాతం మంది మాత్రమే పట్టాలు ఇచ్చారు. మిగతా యాభై శాతం మందికి పట్టాలు ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డు చెప్తా ఉంది. ఆ దానికి సంబంధించిన దానిలో గ్రామ సభలు తీర్మానాలు చేశారు. ఆ గ్రామ సభల తీర్మానాలు ఎవరెవరికి పట్టాలు ఇవ్వాలనేది వాళ్ళు స్పష్టంగా చెప్పున్నారు. ఎక్కడ అడ్డు పెడతా ఉన్నారంటే కేంద్ర ప్రభుత్వం అడ్డు పెడతా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేదు. వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి ఉండుంటే ఈరోజు యాభై శాతం ఏవైతే పెండింగ్ పట్టాలు ఉన్నాయో ఆ పెండింగ్ పట్టాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అదే కాకుండా అటవీ సంరక్షణ చట్టం ఒకటి ఉంది. అటవీ సంరక్షణ చట్టం ప్రకారంగా ఏవైతే ఫారెస్ట్ భూములు ఉన్నాయో, రిజర్వ్ ఫారెస్ట్ ఉందో దాన్ని పరిరక్షించాలి. ఈరోజు ఆ చట్టానికి సంబంధించిన దానిలో మార్పులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అవి తీసుకొస్తే ఏవైతే ఇప్పటి వరకు సహజ వనరులను కాపాడబడాలి, ఆ రిజర్వ్ ఫారెస్టు అట్లాగే థిక్ ఫారెస్ట్ ఏదైతే ఉందో దాన్ని పరిరక్షించబడాలో భవిష్యత్తులో అది పరిరక్షించకుండా అదాని అంబానీలకి సోలార్ ప్రాజెక్టుల కోసం కూడా ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కాకుండా గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన దానిలో చట్టంలో స్పష్టంగా ఉంది, ఎప్పటికప్పుడు గిరిజన సంస్కృతిని సాంప్రదాయాల్ని అభివృద్ధి చేసే పద్ధతిలో ఉండాలి, వాళ్ళ యొక్క వెనుకబాటుతనాన్ని మరింత ఉన్నతంగా తీసుకుని రావాలి. ప్రధానంగా పీవీటీజీలు ఉన్నారు, ఎవరైతే ఆదిమ తెగ జాతులు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకమైన నిధులు కేటాయించాలి, వాళ్ళ అభివృద్ధికి ఆర్థికంగా తోడ్పడాలి, ఆ ప్రాంతానికి సంబంధించి రోడ్లు ఇవన్నీ వేయాలి. ఈరోజు కూడా మనం చూస్తా ఉన్నాం, agency ప్రాంతానికి సంబంధించి డోలీ మోతలు తప్ప వాళ్ళ యొక్క వైద్యానికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇస్తున్న సందర్భం లేదు. అట్లాగే విద్యకు సంబంధించిన దాంట్లో కూడా ఈరోజు కేటాయిస్తున్న నిధులు కూడా కేటాయిస్తున్న సందర్భం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహారం చేస్తుందో ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా నా గిరిజనులు, నా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తా ఉన్నారు. కానీ గత ఐదేళ్ళ నుండి ఆ ప్రాంతానికి రోడ్లకు సంబంధించిన విషయంలో కానీ, వైద్యానికి సంబంధించిన విషయంలో కానీ, విద్యకు సంబంధించిన విషయంలో ఎంత డబ్బులు కేటాయించావు, ఏ రకంగా ఖర్చు పెట్టావు అనేదన్నా నివేదిక చెప్పగలుగుతుందా? లేదు. ఉపాధి హామీకి సంబంధించిన దానిలో అంతకుముందు సొంత పొలాల్లో వాళ్ళు పనిచేసేవాళ్ళు, ఈరోజు సొంత పొలాల్లో కాకుండా ఈరోజు ఉమ్మడిగా చేయమని చెప్తా ఉన్నారు. ఆ రకమైన నిబంధనలు కూడా మార్చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారానికి ఒకసారి పేమెంట్లు ఇవ్వాలి, ఆ వారానికి ఒకసారి కూడా పేమెంట్లు ఇవ్వనని సందర్భాలు ఉన్నాయి. agency ప్రాంతాన్ని గంజాయి ప్రాంతంగా మార్చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రకంగానే మాదక ద్రవ్యాలకి కేంద్రంగా మార్చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే యువత యువకులు ఉన్నారో వాళ్ళని చైతన్యం కలిగించే పద్ధతిలో ఏమైనా ఇక్కడున్న కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉందంటే చేయట్లేదు. agency ప్రాంత వనరుల్ని లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం. agency కి సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని పరిరక్షించే వాళ్ళుగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, పేసా చట్టాన్ని, జీవో నెంబర్ త్రీ దాన్ని అమలు చేసేవాళ్ళు, పోట్లాడే వాళ్ళకే ఓట్లు వేయమని సిపిఎం పార్టీ కోరుతా ఉంది. ఆ రకంగా పోట్లాడే మనుషులకు ముందుకు తీసుకురావాలని, లేదనుకుంటే ఈరోజు బీజేపీ పార్టీ అంటే agency ప్రాంతాన్ని వ్యూహాత్మక కేంద్రంగా భావించి ఏవైతే సహజ వనరులు ఉన్నాయో ఆ సహజ వనరులను లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. విజయులైన గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆలోచించి ప్రజా పోరాటాలను మద్దతు ఇచ్చే వాళ్ళని గెలిపించాలని సిపిఎం పార్టీ కోరుతా ఉంది.